అనమాట బక్రీద్. సో అందరికీ ఈద్ ముబారక్. ఫ్రెండ్స్ అయితే కింద వెయిట్ చేస్తున్నారు నా కోసం. ఇప్పుడైతే ముగ్గురం కలిసి నమాజ్కి వెళ్తున్నాము. సో ఈద్గాలో వెళ్ళి నమాజ్ చదువుకోవాలా. సో మా అమ్మ చపాతీలు వేస్తుంది. జావీద్ అప్కమింగ్ యూట్యూబర్ మన యూట్యూబ్ ఛానల్లో త్వరలో వస్తాడండి. ట్వంటీ రూపీస్ ఉండింది, ఇప్పుడైతే థర్టీ రూపీస్ అంట. సో ఇంకా లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి టికెట్. మా ఫ్రెండ్స్ ఏందో జ్యూస్ తాగుతా అంటే వచ్చాము. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా పండగ అనమాట బక్రీద్. సో అందరికీ ఈద్ ముబారక్. అండ్ ఈరోజు అయితే నమాజ్ ఉంది, ఈద్ నమాజు సిక్స్ ట్వంటీకి ఆ టైంలో ఉంది. సో ఇప్పుడైతే ప్రస్తుతం టైం ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్కి లేచి ఇప్పుడే స్నానం చేసి వచ్చాను ఫ్రెండ్స్, చూడండి. సో ఈ వీడియోలో నేను ఏమేమి చేస్తానో చూపిస్తాను ఈరోజు అంతా. సో ఈరోజు అంతా ఫుల్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా నేను ఫుల్ వీడియోస్ చేయడానికి చేయకపోవడానికి కారణం ఏంది, ఇంకా ఈ మధ్య కొన్ని వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి రావడానికి, దానికి కారణం ఏంది అనేది లాస్ట్లో చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని నమాజ్కి వెళ్దాం. డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి కలుద్దాం. సో ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అయితే కింద వెయిట్ చేస్తున్నారు నా కోసం, వెళ్తున్నాను. ఇప్పుడే రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడే వచ్చాడు. ఇప్పుడు అందరం కలిసి బైక్లో వెళ్తున్నాము నమాజ్కి. సో ఇంకా వెళ్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు తొందరగా అయితే పోవాలా ఫ్రెండ్స్, టైం అయితే అయిపోతుంది. నా నమాజ్లో ఎంత టైం పడుతుందో తెలియదు, ఇంకా టెన్ మినిట్స్ ఉంది టైము, ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలా. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ముగ్గురం కలిసి నమాజ్కి వెళ్తున్నాము. సో టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆరు పైన అవుతుంది, సిక్స్ ట్వంటీ కల్లా అక్కడ ఉండాలా. సో ఇప్పుడైతే తొందరగా వెళ్తున్నాము నమాజ్కి, అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. అంతవరకు జర్నీ ఎంజాయ్ చేయండి, ఓకేనా. చింటూ అయితే పడినాడు, చింటూ. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈద్గా దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. బండి బైక్ పార్కింగ్లో పెడుతున్నాము. సో అక్కడైతే ఈద్గా ఉంది, చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే నమాజ్ చదువుకొని మీకంతా చూపిస్తాను ఫ్రెండ్స్, మనం పండగ రోజు ఏమేమి చేస్తామనేసి. సో ఇప్పుడైతే వచ్చేసినాం చూడండి. మా ఫర్హాను, వీడు అలీ, అలీగాడు చూడండి ఏ విధంగా పోతున్నాడు. సో ఇంకా ఈద్గా దగ్గరికి వెళ్దాం, వచ్చేయండి. సో ఫ్రెండ్స్ మీరైతే ఇప్పుడు అనుకోవచ్చు ఇంత దూరం ఎందుకు రావాలా నమాజ్ చదువుకోవడానికి అనేసి. సో ఇది వచ్చేసి మా నబీ యొక్క సున్నత్ అన్నమాట, ఈద్గాలో వెళ్ళి నమాజ్ చదువుకోవాలా. సో నేను ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ ప్రతి సంవత్సరం నేను వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాను ప్రతి సంవత్సరం నమాజ్కి. సో ఇప్పుడైతే వచ్చాను, సిక్స్ ట్వంటీ అవుతుంది టైము, సిక్స్ థర్టీ అనుకుంటా జమాతు నమాజ్ చదువుకునేది. సో ఇంకా వెళ్ళి వజూ చేసుకొని నమాజ్ చదువుకొని అంతా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. సో మెయిన్ రోడ్ మీద హైవే మీద ఉంది ఇది ఈద్గా, మన మన ఇంటి పక్కల మస్జిద్ వాళ్ళదే ఈద్గా ఇది. ఇక్కడ పెడతారు ప్రతి సంవత్సరము, జమాల్పల్లి దగ్గర పెడతారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నమాజ్ చదువుకొని చూపిస్తాను చూడండి. ఈద్గాలో వెళ్ళి చదవాలా ఫ్రెండ్స్ నమాజ్. ఇంకా చాలామంది అయితే మసీద్లలోనే పెడతారు, ముసలోళ్ళ కోసం, పాపం రాలేరు కదా ఈద్గాకి పెద్దవాళ్ళు, అందుకనేసి ఇక్కడ పెడతారు ఫ్రెండ్స్ ఈద్గాలోకి. ఫ్రెండ్స్ చూడండి వెళ్తున్నాము వజూ చేసుకోవడానికి వెళ్దాం ఇప్పుడు. అలీ జరా సలాం బోల్ భయ్యా హమారే వ్యూవర్స్కు అంతే. సో ఫ్రెండ్స్ మావాడు సిగ్గుపడుతున్నాడు. ఇప్పుడైతే వెళ్ళి వజూ చేసుకుని అక్కడ వెళ్ళి కూర్చుందాము. ఇక్కడ వజూ చేసుకోవడానికి నీళ్ళు ఉన్నాయి డ్రమ్ములో చూడండి. మా వాడైతే వజూ చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్ ఫర్హాను.
यहाँ से दिखती है नहीं, रोड पर से दिखते भाई। जरा अंदर के हिस्से में रखो स्कूटर पूरे हुआ तो मेहरबानी करके अंदर के हिस्से में रखो। तुझसे फारिग होकर पंडाल में आ जाए भाई,
సో ఇక్కడ కూర్చొని చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్ వజూ మావాడు. చేసుకోరా
आ जाना, देर नहीं करना। अंदर रखो, रोड के ऊपर मत रखो। अंदर काम करे ही पंडाल में जो हजरात माजूर हैं आकर कुर्सियां में बैठ जाए। मेहरबानी करके रोड के नीचे पार्किंग है, देखो पार्किंग में वहां आगो टू व्हीलर रखो भाई। जो हजरात बड़े गाड़ियां ही कारा
బస్ వజూ అయితే చేసుకున్నాము. ఇంకా నమాజ్ నిలబడతారు కొంతసేపట్లో, ఇంకా నమాజ్ చదువుకుందాము.
जो हजरात वजू से फारिग नहीं वजू कर ले भाई, सामने के हिस्से में वजू रखो ही, वजू का इंतजाम है, वजू कर ले पंडाल में आ जाए, टाइम वक्त कम है भाई।
చూడండి అక్కడ తొందరగా చేసుకోండి, ఇంకా నమాజ్ నిలబడతారని చెప్తున్నారు చూడండి. సో ఇక లోపలికి వెళ్ళి నమాజ్ చదువుకొని సో ఫ్రెండ్స్ చెప్పులు అయితే వదులుదాం ఇక్కడ, చెప్పులు వదిలేసి వెళ్దాం లోపలికి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మౌలానా అయితే ఈద్ నమాజ్ ఎలా చదవాలి అని చెప్పేసి నమాజ్ చదవ స్టార్ట్ కాకముందు ఒక ప్రతి ఒక్కరికి చెప్తారన్నమాట. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా చెప్తారన్నమాట. ఇప్పుడు చెప్తారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు చెప్పేది మీరు చూడాలనుకుంటే చూడండి, లేదంటే ఒక థర్టీ సెకండ్స్ స్కిప్ చేసేసి ఆ తర్వాత కంటిన్యూ చేయండి.
नमाज पढ़ता हूँ दारुल इतना बोल दिए तो भी नीयत हो गई। ज़बान से बोलना ज़रूरी नहीं है, दिल में अगर इरादा कर लिए इस इमाम के पीछे मैं ईद की नमाज़ पढ़ रहा हूँ, बस हो गई, नीयत हो गई। और पहली तकबीर इमाम साहब बोलेंगे अल्लाहु अकबर। जैसा नमाज़ों में हम दोनों हाथ कानों तक उठाते हैं, वैसे उठाकर पहली तकबीर में हाथ बांध लें, अल्लाहु अकबर। उसके बाद सना पढ़ना है। सना पढ़ने के बाद फिर तीन ज़ायद तकबीर बोलेंगे। हर दफ़ा अपने दोनों हाथों को कानों तक उठाना है, छोड़ना है। अल्लाहु अकबर छोड़ना है पहली, अल्लाहु अकबर छोड़ना है, अल्लाहु अकबर बांध लेना है।
సో ఈ విధంగా అయితే చెప్తారన్నమాట ప్రతి ఒక్కరికి నమాజ్ స్టార్ట్ కాకముందు. ఇప్పుడు నమాజ్ అయితే స్టార్ట్ అవబోతుంది, ఇంకా నమాజ్లోకి వెళ్ళిపోదాము. సో ఇక నమాజ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా అందరూ అయితే లేచారు చూడండి ఎంతమంది వచ్చారు నమాజ్కి. సో ఇక నమాజ్ చదివి మళ్ళా చూపిస్తాను.
A few moments later.
So friends ఇప్పుడు నమాజ్ అయితే అయిపోయింది. ఇంకా దువా చేస్తారు, కొంచెంసేపు దువా చేసి ఆ తర్వాత కొన్ని విషయాలు చెప్తారనమాట. బక్రీద్ రోజు ఏమేమి చేయాలి ఇంటికి వెళ్ళి, అలాగే కుర్బానీ ఎందుకు ఇస్తారు, ఎవరెవరు ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని విషయాలు మంచి విషయాలన్నీ చెప్తారనమాట. సో ఇక చెప్పే విషయాలన్నీ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు లేచి ఒకరినొకరు హక్ చేసుకుని ఈద్ ముబారక్ అని చెప్పుకుంటారనమాట. ఇప్పుడు మేము మేము కూడా స్టార్ట్ చేస్తాము చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి మన ఫాలోవర్ అంట,
जो मुसाफा करने को जाते हैं।
మన ఫాలోవర్ అనమాట. యూట్యూబ్లో చూస్తారంట వీడియోస్ మాది. సో ఫ్రెండ్స్ మా క్లాస్మేట్ ఉస్మాన్ ఫ్రెండ్స్ చూడండి. హాయ్ బోల్తారా.
थोड़ा
సో ఫ్రెండ్స్ సిగ్గుపడతాడు మా ఫ్రెండ్ గాడు.
అది ఎక్స్ట్రాక్షన్.
ఈద్ ముబారక్ భయ్, రఫీ భాయ్. చూడండి ఫ్రెండ్స్ మా రిలేటివ్ అనమాట రఫీ. సో ఇంకొక విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత శత్రువు కూడా మిత్రుడు అయిపోతాడు. ఇలాంటి ప్లేస్ అనమాట ఈ ఈద్గా అనేది. సో ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడే నమాజ్ అయితే అయిపోయింది, బయటికి వెళ్తున్నాను. చూడండి ఎంతమంది వచ్చినారు నమాజ్కి. చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు.
సో అందరూ బయటికి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. నమాజ్ అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇంకా పార్కింగ్ దగ్గరికి వెళ్ళి బైక్ వేసుకొని ఇంకా వెళ్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మా వాడి బైక్ కొత్తగా తీసుకున్నాడు, మొన్న వీడియోలు తీసుకుంటారు. అరే బాహర్ నికాల్ గాడి. సో ఫ్రెండ్స్ బైక్ బయట వెనక్కి లాగలేకపోతున్నాడు, మళ్ళీ వీనికి బైక్ కావాలంట ఫ్రెండ్స్. చూశారు కదా, ఇంకా బైక్లో ఎక్కి వెళ్దాం ఫ్రెండ్స్. ఆడ దారిలో కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, వెళ్ళే దారిలో కొన్ని ఫోటోలు దిగి వెళ్ళరే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మా నమాజ్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ ఈ పక్క జరుగుతుంది నమాజ్, చూడొచ్చు. సో అందరూ బైక్లు వేసుకుని అంతా వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఫోటో తీసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ మా అత్త కొడుకు వచ్చినాడు, కొడుకు బేగన్నా కొడుకు సారా కొడుకు. ఈద్ ముబారక్ కొడుకు. చూడండి ఫ్రెండ్స్, ఈద్ ముబారక్ కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. ఏం నా కొడుకు రా నువ్వు గబ్బు. సో ఫ్రెండ్స్ మా దుబాయ్ షేక్లు అయితే చూడండి, ఇక్కడ దుబాయ్ షేక్లో గెటప్ వేసుకొని వచ్చినాడు ఫ్రెండ్స్ చూడండి. ఆ భాయ్ ఈద్ ముబారక్ బోల్ది భాయ్ ముబారక్ భాయ్. సో ఫ్రెండ్స్ చూడండి మొహల్లా పిల్లోడు. సో ఫ్రెండ్స్ ఇంకా రెండు మూడు ఫోటోలు తీసుకొని వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి, మళ్ళీ లేట్ అయిపోతుంది. చూడండి గౌసన్న కూడా వచ్చినాడు ఇక్కడికి ఫోటో తీసుకోవడానికి. యా భాయ్.
అంతా నేచర్ బాగుంది స్వామి.
సో ఫ్రెండ్స్ చూడండి అన్నకు ఈద్ ముబారక్ చెప్పి ఇంకా హక్ చేసుకుందాం. ఖాళీ తూపు మిల్తా. సో అక్కడ కొన్ని ఫోటోలు తీసుకొని ఇంటికి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంకా ఇంటికి వెళ్దాము, ఇంకా ఫుల్గా ఆకలి అవుతుంది. ఏమైనా టిఫిన్ చేసి ఉంటారేమో ఇంట్లో, తినేద్దాం వెళ్ళి. ఇంటికాడ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా వాడు ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు. సో మా ఫర్హాన్ కూడా వెళ్ళిపోతున్నాడు ఇంటికి. సో ఫ్రెండ్స్ ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసుకొని అంతా ఇంకా ఏమేమి చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్ అంతవరకు. సో ఫ్రెండ్స్ మా ఏరియా డివిజన్ ఇన్ఛార్జ్ యూనుస్ అన్న ఈద్ ముబారక్ రా. సో ఫ్రెండ్స్ ఇక ఇంట్లోకి వెళ్ళి చూద్దాం టిఫిన్ ఏం పెట్టారో చేశారో తినడానికి. ఇంకా వెళ్ళి తినేసి ఏమేమి చేశారో చూసి తినేద్దాం, ఫుల్ ఆకలిగా ఉంది. సో ఫ్రెండ్స్ చూద్దాం ఇంట్లో ఏమేమి చేశారో తినడానికి, టిఫిన్ ఫుల్ ఆకలిగా ఉంది. చూడండి ఇక్కడ మా అమ్మ చపాతీలు వేస్తుంది. చపాతీ में क्या है मदर खाने?
సో ఫ్రెండ్స్ ఏందో కర్రీ, మటన్ కర్రీ ఫ్రెండ్స్ చపాతీలోకి పొద్దున్నే. సో ఫ్రెండ్స్ ఇంకా మటన్ కర్రీ చపాతీ వేసి చేశారు ఫ్రెండ్స్ ఇంట్లో టిఫిన్. ఇంకా బాగా తినేద్దాం, ఫుల్ ఆకలిగా ఉంది ఇప్పుడే. సో ఫ్రెండ్స్ చూడండి, మటన్ కర్రీ చపాతీ అయితే వేసుకున్నా. ఇంకా కూర్చొని తినేద్దాం ఫ్రెండ్స్ వేడి వేడిగా. చూడొచ్చు చపాతీ కూడా బాగా ఇది ఉంది. మటన్ అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, అంతా పొడి పొడి అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూడండి, మటను చపాతీలో పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంకా సో ఫ్రెండ్స్ సూపర్గా ఉంది చూడండి, పొగలు వస్తున్నాయి చూసారా, బాగా వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. పొద్దున ఫుల్ ఆకలిగా ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే చపాతీలు అయితే తినేసాను ఫ్రెండ్స్. ఇంకా వాటర్ తాగేసి మా ఫ్రెండ్ గాడు ఫోన్ చేసినాడు, వానికి పోయి ఇప్పుడు కలవాలా. వాటర్ తాగేసి ఇంకా బయటికి పోదాము. సో ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. యాభై ఈద్ ముబారక్. సో ఫ్రెండ్స్ ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు కలిసే వాళ్ళు, వాళ్ళకు కూడా కలిసి మీకు చూపిస్తాను. ఈరోజంతా అదే ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్, అందరికీ కలిసేది హక్ చేసుకునేదే ప్రాసెస్ అంతా. సో ఎక్కువ ఎందుకు వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఆడ ఫ్లైఓవర్ కింద వెళ్ళి కొంచెంసేపు టైం స్పెండ్ చేసి వద్దాం రా అంటే వెళ్తున్నాము. సో వెళ్తున్నాం ఫ్రెండ్స్ అందరము చూడండి. ఇక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్, ఇలా ఫ్లైఓవర్ కిందకి. బండి అక్కడ పార్క్ ఇచ్చి అక్కడ వెండింగ్ మిషన్ అంటే ఏమో మనోడు తీసుకుంటాడంట, వెళ్ళి తీసుకొని మేము కూడా కొంచెం కడుపులోకి తోద్దాము. సో ఫ్రెండ్స్ ఇక్కడ రెండు వెండింగ్ మిషన్లు ఉన్నాయి, రెండు వెండింగ్ మిషన్స్లో కూడా ఏమీ లేవు చూడండి, ఖాళీగా ఉంది. ఇక్కడ వాటర్ బాటిల్ ఉంది, ఇక్కడ బాదం మిల్క్ ఉంది, ఇదైతే మేము తాగము. సో అది కూడా ఖాళీగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. వెండింగ్ మిషన్ అంతా లాగేసినారు అందరూ, వీడు ఇంకా ఏం పెట్టలేదు. ఇక ఈ తాగుదామంటే ఇజ్రాయెల్ ప్రోడక్ట్స్. సో ఇంకా షాప్కి వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ షాప్ దగ్గర వచ్చి ఇది ఇండియన్ బ్రాండ్ అంటే మన ఫిజ్ తీసుకున్నాము. ఇక్కడికి వస్తే ఇక్కడ చూస్తే ఎంఆర్పి మీద రెండు రూపాయలు ఎక్స్ట్రా కొట్టేస్తున్నారు షాప్లలో, టౌన్లో కూడా. ఏందో ఇది అర్థం కాలే, ఏం చేస్తాం ఫ్రెండ్స్, పరిస్థితి ఎలా ఉంది.
ఎంఆర్పి రేటు అమ్మితే సరిపోతుంది. వీళ్ళు మళ్ళీ రెండు రూపాయలు ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా అంటే ఇది చాలా దారుణం అండి. రెండు రూపాయలు ఎక్స్ట్రా ఏంది మేము ఏమవుతుంది అని అనుకుంటే ఇలా రెండు రూపాయలు ఎంత ఎంతమంది ఇస్తారు, దానికి అంత ఎంత కలెక్షన్ అవుతుంది.
కొన్ని కోట్లు పోతాయి బో రెండు రూపాయలు అంటే.
రెండు రూపాయల వల్ల ఏం నష్టం లేదు అనుకుంటే అది మీ తప్పు అవుతుంది. కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అడిగితే ఎంఆర్పి కన్నా ఇవ్వకండి ఫ్రెండ్స్, ముందు చెప్పండి. వినకపోతే ఇంకా వెళ్ళిపోండి, లేదంటే తీసుకోవాలనుకుంటే మీ దగ్గర డబ్బులు ఎక్స్ట్రా ఉంటే తీసుకోండి. రెండు రూపాయలని తక్కువ అంచనా వేయకండి, రెండు రూపాయలతో ఏం ఏమేమో చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇదేంద్రా కథలు స్టోరీ కొడతా అని అనుకోకండి. సో ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను, ఇది రెండు రూపాయలు ఎక్స్ట్రా కొట్టడం దారుణం అండి. చూడండి మనోళ్ళు ఫిజ్ తాగుతున్నారు కూర్చొని. మనం కూడా ఓపెన్ చేసుకుందాము. So chess bros. So friends ఇంకా చెస్ కొట్టి తాగేద్దాము ఫిజ్. ఇది హెయిర్ అండి, నాది హెయిర్ చూడండి గాలికి ఎలా అయిపోతుందో. లాంగ్ హెయిర్ పెట్టడం మీరు ఈజీ అనుకుంటారు ఫ్రెండ్స్, చాలా కష్టము. అది లాంగ్ హెయిర్ పెంచే వాళ్ళకే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే పార్క్ నుంచి ఇంటికి వచ్చాను. కొంచెం అలా కూర్చొని ఇంకా ఆకలిగా ఉంది, ఏమన్నా తినేయాలా. ఏం చేశారో ఇంట్లో చూద్దాము, వెళ్ళి చూసి తినేసి కొంచెం పనుకుందాం ఫ్రెండ్స్. ఫుల్గా నిన్న రాత్రి అంతా నిద్ర లేదు, ఎందుకంటే పన్నెండు గంటలకి బజార్ నుంచి వచ్చిన నేను ఈ డ్రెస్ కొనుక్కొని. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే మా ఇంట్లో చికెన్ పలావ్ చేశారు మధ్యాహ్నము. కొంచెం వేసుకుందాం ప్లేట్లో, ముక్కలు కూడా ఉన్నాయి చూడండి. ఇంకా రెండు ముక్కలు వేసుకొని పోయి తినేసి పనుకుందాం ఫ్రెండ్స్, ఫుల్గా నిద్ర వస్తుంది. సో ఈ పలావ్లోకి దాల్చా ఉంది ఫ్రెండ్స్, దాల్చా వేసుకున్నాను. ఇప్పుడు ఇది తినేద్దాము. సో ఫ్రెండ్స్ చికెన్ బిర్యానీ అయితే బాగుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మధ్యాహ్నం అయితే తినేసాను, ఇంకా వాటర్ తాగేసి కొంచెం పనుకుంటా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం పనుకొని మళ్ళీ మా ఫ్రెండ్స్ సాయంత్రం ఫోన్ చేస్తారు, మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలన్నారు, అది కూడా చూపిస్తాను వీడియోలో.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే లేచాను పనుకొని. ఇక మా ఫ్రెండ్ వాడు ఫోన్ చేసినాడు ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తాడో తెలియదు. చూద్దాం ఎక్కడికి వెళ్తాడో, ఏమేమి చేస్తానో చూపిస్తాను, అది కూడా చూడండి. సో వచ్చేయండి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడే ఫోన్ చేశారు. టైం ఇప్పుడు మగరిబ్ టైం అవుతుంది. ఇంకా నమాజ్ చదువుకొని ఎక్కడికో పోదామంటున్నారు బయటికి. చూడండి అజాన్ కూడా అవుతుంది. మస్జిద్ కూడా మస్జిద్ దగ్గరకు వచ్చేసాం చూడండి. లోపలికి వెళ్ళి నమాజ్ చదువుకొని వెళ్దాం. సో ఫ్రెండ్స్ నమాజ్ చదువుకొని వచ్చేసినాం ఇప్పుడే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము చెప్పు. సో ఫ్రెండ్స్ ఎక్కడికో ఆలోచించాలా ఇప్పుడు, అక్కడికి వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్తాము ఈరోజు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే శిల్పారామంకి అయితే వెళ్తున్నాము నేను మా ఫ్రెండ్స్. శిల్పారామంలో వెళ్ళి చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడైతే శిల్పారామం దగ్గరికి అయితే వచ్చేసినాము మా నేను మా ఫ్రెండ్స్, మా ఇంకో ఫ్రెండ్ అక్కడ ముందర ఉన్నాడు. ఇంకా లోపలికి వెళ్ళి కొంచెం అలా ఇలా తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి శిల్పారామం బయట అయితే ఈ విధంగా ఉంటాయి ఏనుగులు. ఇలా చూడండి, ఏనుగు మీద తాతలు కూర్చుని ఉన్నారు. ఎవరి తాతలో ఎవరికి తాతలో తెలియదు. <laughs> సో ఇంకా టికెట్ తీసుకొని పోదాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్దాం టికెట్ తీసుకొని. కౌంటర్ దగ్గర చూడండి ఎంతమంది ఉన్నారు. మా ఫ్రెండ్ అయితే పోతున్నాడు ఫ్రెండ్స్ టికెట్ తేడానికి. చూడండి, జా భయ్ దాగో టికెట్ అలాగా దేఖో జా ఆతా హూం జా. ఫ్రెండ్స్ టికెట్స్ అయితే చూడండి, ఇప్పుడైతే థర్టీ రూపీస్ అంట పర్ పర్సన్. నేను వచ్చేసి వచ్చి చాలా కాలం అయిపోయింది, అప్పుడు వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉండింది, ఇప్పుడైతే థర్టీ రూపీస్ అంట. సో ఇంకా లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి టికెట్. ఫ్రెండ్స్ ఇంకా లోపలికి పోదాం టికెట్లు తీసుకొని. చూడండి ఇక్కడ ఇచ్చేయాల టికెట్లు దానా. సో అలా ఇచ్చేయాల ఫ్రెండ్స్ టికెట్స్ బయటనే. ఇంకా లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చేసినాం. కొంచెం డిఫరెంట్గా చేసినారు ఫ్రెండ్స్ ఇక్కడ శిల్పారామంలో. ఇంతకు ముందు అయితే కొంచెం వేరుగా ఉండింది. ఇప్పుడు చూడండి ఇక్కడ బస్సు పెట్టినారు, ఇంతకు ముందు లేదు ఇది, చూడొచ్చు. సో ఫ్రెండ్స్ లోపల తిరిగి చూద్దాము ఏ విధంగా ఉంటుందో. ఇలా పబ్లిక్లో <laughs> వ్లాగింగ్ చేయడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్, అందరు నన్నే చూస్తున్నారు ఇక్కడ కొత్తగా. సో ఫ్రెండ్స్ ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది పెట్టారు ఈరోజు. అక్కడ లోపలికి వెళ్ళి చూద్దాము ఏ విధంగా ఉంటుందో డ్యాన్స్ ప్రోగ్రామ్. చాలా రోజులైంది ఫ్రెండ్స్ వచ్చి నేను శిల్పారామంకి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా వస్తుందో. సో ఫ్రెండ్స్ చూడండి, పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు, చిన్నపిల్లలు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చాలా మంది చూస్తున్నారు డ్యాన్స్ ప్రోగ్రాము. ఇది ప్రతి సండే జరుగుతుంది. ఈరోజు పండగ కాబట్టి సాటర్డే కూడా పెట్టినారు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే శిల్పారామంలో అలా ఇలా తిరిగాము, అంతగా ఏం అనిపించలేదు. జస్ట్ కొంచెం నార్మల్గా అప్డేట్ చేసినారు. దీని గురించి మీకు సపరేట్గా వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఒకసారి వచ్చి తీస్తాను మీకోసము. సో నాకైతే ఏం అనిపించలేదు ఫ్రెండ్స్, జస్ట్ ఫ్రెండ్స్తో ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చాము ఇక్కడికి. సో ఫ్రెండ్స్ చూడండి, కొంచెం లైట్గా ఈ ఉయ్యాలంతా యాక్టివిటీస్ అన్నీ కొంచెం అప్డేట్ చేసినారు. జస్ట్ ఇలా వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా బోరింగ్గా ఉంది ఫుల్గా, ఎవరైతే లేరు జనాలు ఎక్కువ. రేపు సండే కాబట్టి వస్తారు ఫుల్గా. ఇప్పుడు నేను ప్రస్తుతం సాటర్డే రోజు తీస్తున్నా వీడియో. చూడొచ్చు, అంతా ఖాళీగా ఉంది శిల్పారామం అంతా. ఇంతకు ముందు అయితే బాగా ఫుల్గా ఉండేది. సండే రోజు అయితే ఫుల్గా ఉంటారు జనాలు, ఇప్పుడైతే తక్కువ ఉన్నారు. ఇంకా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఇంటికి, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. సో ఫ్రెండ్స్ మన ఛానల్లో ఫుల్ వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏందో ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. సో మెయిన్గా నా దగ్గర అయితే ఒక మంచి వైర్లెస్ మైక్ అయితే లేదు ఫ్రెండ్స్ ఫుల్ వీడియోస్ చేయడానికి. ఎందుకంటే పబ్లిక్లో మాట్లాడేటప్పుడు కొంచెం నాయిస్ అయితే ఎక్కువ ఉంటుంది. కావాలంటే ఈ వీడియోలో కూడా మీరు చూసి ఉంటారు ఇప్పుడు. ఎందుకంటే మైక్ తీసుకుంటా ఫ్రెండ్స్ త్వరలో, మీకు మంచి క్వాలిటీ ఇద్దామనేసి నేను ఇంకా తీసుకోలేదు. వెయ్యి రూపాయలకి రెండు వేల రూపాయలకి మైకులు వస్తాయి, కానీ మీకు మంచి క్వాలిటీ ఇద్దామనేసి ఇంకా నేను మైక్ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్ కారణం, మెయిన్ కారణం మన ఛానల్లో ఫుల్ వీడియోస్ రాకపోవడానికి. సో ఇంకా మీకు మంచి మంచి ఫుల్ వీడియోస్ కంటెంట్తో మీ ముందర వస్తాను ఫ్రెండ్స్, మంచి మంచి కంటెంట్తో ఫుల్ వీడియోస్తో. ఇంకొక విషయం ఫ్రెండ్స్, మా మన ఛానల్లో మినీ వ్లాగ్స్ ఎందుకు లేట్గా వస్తున్నాయంటే మెయిన్గా నాకైతే కొంచెం వర్క్లో బిజీగా ఉన్నా ఫ్రెండ్స్ నేను ప్రస్తుతము. సో అది ఫ్రెండ్స్ మెయిన్ కారణం. సో ఈ వర్క్లు ఉండేవే, కాకపోతే కొంచెం టైం అయితే దొరకట్లేదు వాయిస్ ఓవర్ వేయడానికి వీడియోస్కి. సో మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మీకు రాబోయే రోజుల్లో మంచి మంచి కంటెంట్తో మీ ముందరకు వస్తాను ఫుల్ వీడియోస్తో ఇంకా మినీ వ్లాగ్స్తో కూడా. సో అది ఫ్రెండ్స్ మెయిన్ కారణము. సో ఫ్రెండ్స్ ఇంకా శిల్పారామం నుంచి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అలా ఇలా తిరిగి ఏం లేదు, కొంచెం బోరింగ్గా ఉంది, అందుకే వెళ్ళిపోతున్నాము. సో ఇక నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంటికి వెళ్తుంటే అండి, ఇక్కడ మన ఫాలోవర్స్ అంట బైక్లో వెళ్తూ వెళ్తూ నన్ను చూసి కనుక్కొని ఆపినారు. ఇక ఆపి ఈద్ ముబారక్ అని చెప్పి కలిసినారు. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. బైక్లో వెళ్తుంటే మన ఫాలోవర్స్ అయితే కనిపించారు ఫ్రెండ్స్. ఆయన ఏం పేరు నా మీది? సుబాన్ అంట ఫ్రెండ్స్ అన్న పేరు. సో ఈద్ ముబారక్ అన్న. సేమ్. సో ఫ్రెండ్స్ అన్న పేరు హరి హరి అంటాను ఫ్రెండ్స్. సో ఈద్ ముబారక్ బ్రో. సిద్ధు సిద్ధు అంట ఫ్రెండ్స్ అన్న పేరు. ఈద్ ముబారక్ అన్న. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అభిమానం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే కావాలి మాకు. సో అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ ఇంకా మన ఫాలోవర్స్ ఇంకా రోడ్ల మీద ఆపి నన్ను మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే అది మాటల్లో చెప్పలేనండి. సో మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనం ఇక్కడ బండి ఆపి జ్యూస్ తాగడానికి వెళ్తున్నాము. చూడొచ్చు, మా ఫ్రెండ్స్ ఏందో జ్యూస్ తాగుతా అంటే వచ్చాము. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే గ్రేప్ జ్యూస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇక్కడ మా ఫ్రెండ్ కూడా తాగుతున్నాడు లతీఫ్. ఇంకా మనం కూడా తాగి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము.
ఫ్రెండ్స్ పర్లేదు, బాగానే ఉంది. సో ఫ్రెండ్స్ ఇంకా జ్యూస్ తాగేసి అయితే ఇంటికైతే వెళ్తున్నాము అందరము, చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, అంతా తిరిగి ఫుల్గా అలసిపోయాను అన్నమాట ఈరోజు. సో అంతే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూ ఉంటాను. సో అంతవరకు. సో ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ టైప్స్ ఆఫ్ వీడియోస్ కావాలో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే కొంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల నాకైతే కొంచెం బూస్టప్ కింద ఉంటుంది. సో అంతే friends, thanks for watching, bye bye, love you all.